హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా ఇలా మిల్లెట్స్తో అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకు చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ అండి. ఇక్కడ నేను ముందుగా అయితే ఒక కప్పు దాకా మినపప్పును అయితే తీసుకున్నానండి. ఏదైనా ఒక కప్పు లేదా గ్లాస్తో అయితే తీసుకోండి. అలానే హాఫ్ కప్ దాకా రాగులను అయితే తీసుకున్నాను. అలానే హాఫ్ కప్ దాకా జొన్నలను అయితే తీసుకున్నానండి. అలానే హాఫ్ కప్ దాకా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. అలానే హాఫ్ కప్ దాకా కొర్రలను అయితే తీసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నేను ఇక్కడ పొట్టున్న మినపగుళ్ళను అయితే తీసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే యూజ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా మంచిగా నీళ్లు పోసేసి చక్కగా ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసి మంచిగా 2-3 సార్లు మంచిగా వాష్ చేసిన తర్వాత మంచినీటిని అయితే పోసి 8 గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇక్కడ మార్నింగ్ లేచిన 7కి లేదా 8 కల్లా నానబెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ కల్లా చక్కగా మనకైతే పప్పులు నానిపోతాయండి. చిరుధాన్యాలు కూడా చక్కగా నానిపోయాయి చూడండి. ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు అర్థమైపోతుంది. ఇలా నానిన వీటినైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే మిక్సీ జార్ పట్టే అన్నీ అయితే మనం వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇక్కడ మనం రాగులు వేసుకున్నాం కాబట్టి త్వరగా అయితే మెదగదండి. అందుకని చెప్పేసి మంచిగా మెత్తగా చాలా వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూల్ వాటర్ అయినా యూజ్ చేయొచ్చు, నార్మల్ వాటర్ అయినా యూజ్ చేయొచ్చు అండి మిక్సీలో వేసుకోవడానికి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చక్కగా కలిసేటట్లుగా కలుపుకొని మూత పెట్టేసి 8 గంటల సేపు అయితే పులియనియాలండి. ఈ పిండిని వచ్చేసి నైట్ 7-8 కల్లా పట్టు పెట్టామనుకోండి, మార్నింగ్ కల్లా మనకు చక్కగా అయితే పులిసిపోతుందండి పిండి. చూడండి, ఇలా మనకు చక్కగా పులిసిపోయిందండి పిండి వచ్చేసి మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. ఇప్పుడు కొద్దిగా పిండిని అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకా మిగిలిన పిండిని అయితే మనం దోశలు అయితే వేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి 2-3 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మిగతా పిండిని సాల్ట్ వేసుకొని కలుపుకొని అచ్చంగా మనం దోశలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా మీకు వీలైనంత పల్చగా అయినా వేసుకోవచ్చు, అప్పంలాగా మందంగా కూడా వేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్న ఈ చిరుధాన్యాలతో మనమైతే హెల్తీగా వారంలో ఒక్కసారైనా ఇలా హెల్తీగా దోశలు చేసి పెట్టినట్లయితే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి, లేదంటే డయాబెటిక్ పేషెంట్స్కి, అలానే ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా, లేదంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా వీక్లీ వన్ టైం అయినా ఇలా చిరుధాన్యాలతో అయితే ట్రై చేసి హెల్తీ అయిన ఫుడ్ దోశలను అయితే ఇలా ప్రిపేర్ చేసుకుని అయితే తినండి. చాలా అంటే చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.